ఈసారి దసరా, దీపావళి రెండూ కూడా పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు కూడా అతిపెద్ద పండగలుగానే భావించాలి. ఇది ప్రభుత్వం చెబుతున్నమాట. ఎందుకంటే ఇటు కేంద్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక రకంగా కేంద్రమేమో దీపావళి బోనస్ అని జిఎస్టీ టూ పాయింట్ టూ అమలు చేస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం దసరా నుంచే పేదలకు నిజమైన స్ఫూర్తితో పండగలు చేసుకునే అవకాశం లభిస్తుంది అంటూ Chandrababu నాయుడు గారు నిన్న అసెంబ్లీలో కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అన్ని వర్గాలకు గణనీయమైన పన్ను తగ్గింపు లభిస్తుంది. సరైన సమయంలో సరైన చోట సరైన నాయకుడు ఉండాలి, ఆయనే ప్రధాని మోడీ. అమెరికాతో కూడా మనకు సంబంధాలు పెట్టుకునే పరిస్థితి వచ్చింది అంటే అది ప్రధాని మోడీ క్రెడిటే అనేది. అమెరికా కూడా మనతో సంబంధాలు పెట్టుకునే పరిస్థితి ఒక మంచి నాయకుడు ఉంటే, మంచి ఊరు, మంచి ఎమ్మెల్యే ఉంటే, నాయ నా నియోజకవర్గం నుంచి నాయకత్వం కూడా ఉంటే రాష్ట్రం బాగుంటుంది అనేది ఆంధ్రప్రదేశ్లో తాను Pawan కళ్యాణ్ ఆ భరోసా అయితే అందిస్తున్నాం. రాబోయే రోజుల్లో మరింత ఫలితాలు చూస్తారు అంటూ అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే జిఎస్టీ సంస్కరణలో ఫలాలను రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి తెలిసేలా చేయాల్సిన బాధ్యత కూడా ప్రజాప్రతినిధుల మీద అందరి మీద ఉంది అంటూ ఆయన గుర్తు చేశారు. మొత్తానికి ఈ జిఎస్టీ ఫలాలు two point O G S T two point O అంటే చాలా వరకు ధరలు తగ్గే అవకాశం ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణే అయినా అది కూటమి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి అది ఆ ఆ క్రెడిట్ కూటమికి దక్కేలా చేయడంలో ఇక ప్రజాప్రతినిధులు సీరియస్గా వ్యవహరించాలి అనేది. ఎందుకంటే ఇది చాలా కీలకమైన అంశం కాబట్టి రేపొద్దున మా హయాంలో, మా కూటమి ప్రభుత్వ హయాంలో ధరలు తగ్గాయి, మేము సా నిత్యావసర ధరలు కూడా తగ్గించాము అని రేపొద్దున ఎన్నికల ముందు ప్రచారం చేసుకోవడానికి ఒక మంచి కీలకం అవుతుంది ఇది. అందుకే దీని మీద సీరియస్గా దృష్టి పెడుతున్నారు Chandrababu నాయుడు గారు.